హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఈరోజు వీడియోలో నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ullipaya pakodi ఎలా తయారు చేయాలో చూద్దాం.
ముందుగా నాలుగు ఉల్లిపాయలు ఇవి తరిగి తరిగి పెట్టుకున్నాను పొడవుగా. దీంట్లో కొద్దిగా శనగపిండి వేసుకోవాలి. కొద్దిగా బియ్యం పిండి, చిటికెడు తినే సోడా, కొద్దిగా సాల్ట్. దీంట్లో కొంచెం కూలింగ్ వాటర్ వేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా కారం వేసుకుంటే బాగుంటుందండి, స్పైసీగా. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటానండి, కొంచెం పిండి తక్కువ వేస్తాను. ఈ pakodi కి అట్లా వేస్తే బాగుంటుంది ullipaya pakodi. స్టవ్ వెలిగించి కళాయి పెట్టానండి, నూనె వేడెక్కింది. ఇప్పుడు pakodi వేసుకుందాం. నూనె వేడెక్కింది చూద్దాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి చూడండి. ఇట్లా వచ్చినాక తీసుకోవాలి. తీసి గిన్నెలో పెట్టుకోవాలి.
వేడివేడిగా ullipaya pakodi రెడీ అయిందండి. ఇది అసలు చాలా స్మూత్గా వచ్చినాయండి. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. ఇలా ఒకసారి మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నాయి. మా అబ్బాయి తిని కూడా చాలా బాగున్నాయి అని చెప్పాడు. మరొక వంటకంలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.